పూలను దైవంగా ఆరాధించే పండుగ బతుకమ్మ. దేశమంతా నవరాత్రి సంబరాలు ప్రారంభమయ్యే రోజు ఒక రోజు ముందుగానే తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ సంబరాలు మొదలవుతాయి. అమావాస్య రోజు నుంచి తొమ్మిది రోజుల పాటు ఎంతో ఉత్సాహంగా ఈ వేడుకలు జరుపుతుంటారు. తెలంగాణ సాంస్కృతిక సాంప్రదాయాలకు అద్దం పట్టేలా ఈ పండుగ జరుపుకుంటారు. అక్టోబర్ రెండు నుంచి బతుకమ్మ పండుగ జరుపుకుంటారు. ఈ తొమ్మిది రోజులు తెలంగాణ ఆడపడుచులు రోజుకో రూపంలో బతుకమ్మను కొలుస్తారు. బతుకమ్మ అనే మాట వినగానే ముందుగా మనకు గుర్తు వచ్చేది పూలు, నైవేద్యాలు. తొమ్మిది రోజులు జరుపుకునే పండుగ వేడుకల్లో ఒక రోజు మినహా మిగిలిన ఎనిమిది రోజుల్లో ఒక్కో రకమైన నైవేద్యం సమర్పిస్తారు. తొమ్మిది రోజులు బతుకమ్మ పండుగలో మొదటి రోజు బతుకమ్మను ఎంగిలి పూల బతుకమ్మ అని, చివరి రోజు బతుకమ్మను సద్దుల బతుకమ్మ అంటారు. మొదటి రోజు బతుకమ్మను ఎంగిలి పూల బతుకమ్మ అంటారు. తెలంగాణలో దీన్ని పెత్రమాస అని కూడా అంటారు.
పెత్రమాస నాడు ఎంగిలి పూల బతుకమ్మ చేస్తాము. దానికి ముందు పెత్రమాస అంటే పెద్దలు, అంటే మనకు కీర్తిశేషులైన పెద్దలందరికీ ఆ రోజు తెలంగాణలో వాళ్ళకి ఏంటంటే ఆ బియ్యం ఇచ్చుడు అంటారు. అంటే అయ్యవారిని పిలిచి వాళ్ళ పేరు మీద వాళ్ళకి అయ్యవారికి ఒక రోజు భోజనము అన్ని సమర్పించి వాళ్ళకు అది మనశ్శాంతి చేకూర్చినాక తర్వాత పువ్వులు తీసుకొచ్చి మా ఎంగిలి పూల బతుకమ్మ చేస్తాము. ఈ బతుకమ్మకు కావాల్సిన పువ్వులన్నీ ఏంటి అంటే ఆ తంగేడు, అది గునుగు, పట్టుకుచ్చు, బంతి, చేమంతి, మల్లెలు అండ్ బీర పువ్వుల కాంచలి. అంటే ప్రకృతిలో పూసిన ప్రతి పువ్వు బతుకమ్మకు వాడుకుంటూ మేము అంటే ఆ ఎక్కడైనా కానీ దేవుడికి పువ్వులు సమర్పించి పూజిస్తాము. కానీ తెలంగాణలో మాత్రం ప్రతి పువ్వును దేవు దేవతలాగా కొలిసి తీసుకొచ్చి బతుకమ్మలాగా పేర్చుతాము.
పువ్వుల్లో కాండాలు నోటితో తెంపుతారు కాబట్టి ఎంగిలి పూల బతుకమ్మ అంటారు. రెండో రోజు బతుకమ్మను అటుకుల బతుకమ్మ ఆశ్వశుద్ధ పాడ్యం నాడు చేస్తారు.
ఫస్ట్ ఎంగిలి పూల బతుకమ్మ ఫస్ట్ నాడు, సెకండ్ నాడు అటుకుల బతుకమ్మ, ఆ మూడో రోజు అది ముద్దపప్పు బతుకమ్మ, నాలుగో రోజు నానా బియ్యం బతుకమ్మ, ఐదో రోజు అట్ల బతుకమ్మ, ఆరో రోజు అర్రం బతుకమ్మ. ఆరో రోజు అలిగి కూర్చుంటది బతుకమ్మ. ఆ రోజు ఆడుకోరు అసలు తెలంగాణలో ఆరో రోజు ఆడుకోరు. ఆ ఏడో రోజు ఆ వేపకాయల బతుకమ్మ, ఎనిమిదో రోజు వెన్న ముద్ద బతుకమ్మ, తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ.
ఈ రోజు చివరి రోజు నాడు చిరుధాన్యాలతో సత్తుపిండి తయారు చేసి వాయినంగా ఇచ్చుకుంటారు. చివరి రోజు సాయంత్రం ఆరు గంటల నుంచి ఉదయం నాలుగు గంటల వరకు చిన్న పెద్ద చేరి బతుకమ్మ చుట్టూ తిరుగుతూ రామరామ ఉయ్యాలో పాటలు పాడుతూ కోలాటాలతో కనువిందు చేస్తూ అంగరంగ వైభవంగా బతుకమ్మ ఆటలు ఆడతారు. చివరకు బతుకమ్మను తీసుకెళ్లి చెరువుల్లో, సరస్సులోను, కుంటల్లోనూ నిమజ్జనం చేస్తారు.
అంటే తెలంగాణ సాంప్రదాయంలో ప్రతి పువ్వు దేవునితో సమానంగా పూజించే పండుగ బతుకమ్మ పండుగ. దీనికి పసుపు కుంకుమలు లాస్ట్ రోజు సద్దుల బతుకమ్మ రోజు పసుపు కుంకుమలు వాయనం ఇచ్చుకుంటారు.
ఆడవాళ్ళందరూ. మళ్ళీ తొమ్మిది రకాల సత్తు పిండులు తయారు చేసి అన్ని తీసుకొని బాక్స్లో తీసుకెళ్ళి నిమజ్జనం అయినాక ఒకరికొకరం సద్దుల బతుకమ్మ లాగా ఒకరికొకరం వాయనం ఇచ్చుకుంటాము. అందు దీనికి ముఖ్య కారణం ఏంటి అంటే ప్ర ప్రకృతిలో పూసిన ప్రతి పువ్వు బతుకమ్మకు లాగా పేర్చుకొని పూజించడమే telangana సాంప్రదాయ సద్దుల bathukamma.